ఓం శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని, Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. ఈ వీడియోలో నుండి చక్కటి పచ్చానికి ఉపయోగిస్తుంది. మనం నిత్యకృత్యంగా కూడా అప్పుడప్పుడు తొలి ముద్దలు ఇంత వేసుకుని తినచ్చు అనమాట. అటువంటి ఊరగాయని చూపించే ముందర కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆ ఊరగాయ పేరు ఏమిటంటే అండి, నారదబ్బకాయ ఊరగాయ అనమాట అండి. ఈ నారదెబ్బకాయ ఊరగాయ అనేటువంటిది దానికి కావాల్సిన పదార్థాలు ఏమిటి, అది ఎలా తయారు చేసుకోవాలి, ఏ విధంగా ఉపయోగించుకుంటే చాలా మంచి ప్రయోజనాలు కలిగి ఉంటాయి అనేటువంటి దాన్ని చెప్తాను. అయితే అండి, ఈ నారదెబ్బకాయలు ఇక్కడ తక్కువేనండి, దొరకవు. ఇలాంటి కాయలు వస్తాయి. ఈ కాయలని ఇగో చూసారండి, ఇలా ఉంటుంది. అయితే ఇది ఇంకా కొంచెం లేతకాయ అని చెప్పచ్చు అనమాట అండి. ఈ కింద పడిన కాయలు కూడా తీసుకుంటారు, లేకపోతే చెట్టును దోరగా వచ్చాక కోసుకోవచ్చు. ఈ 3 కాయల్లోనూ ఒక కాయ రసం తీసేసి 2 కాయలు ముక్కల్ని చేస్తాను. ఎందుకంటే రసం లేకపోతే గట్టిగా ఉంటుంది, బాగుండదు, పొడి పొడిలాడిపోతుంది. అందుకోసం అని చెప్పేసి కాయన్నర ముక్కలు చేసి కాయన్నర రసం పోస్తే చక్కగా బాగుంటుంది. ఇది ఈ 3 కాయలకి కావలసిన ఉప్పు కారం ఏమిటనేది చూపిస్తున్నాండి. ఈ చెంచాతోటి నిండా 3 చెంచాలు కారం తీసుకున్నాను. మనము ఆవకాయ కారం అయినా తీసుకోవచ్చు, 3 మ్యాంగోస్ అయినా తీసుకోవచ్చు. మీ దగ్గర మీరు తినే కారాన్ని బట్టి ఆ కారం తీసుకోండి. ఇది నేను 3 మ్యాంగోస్ కారాన్ని తీసుకున్నాను. ఇక ఇందులోకి ఇదిగో చూసారండి, 2 చెంచాల నిండా ఉప్పు. ఇది కల్లుప్పు అనమాట, ఆడిన ఉప్పు అనమాట అండి. ఇదిగో దీని నిండా 2 చెంచాలు వేసుకున్నాను. ఎందుకంటే ఎక్కువ అవుతే కనుక తీయలేము. మూడో రోజు కలిపేసిన తర్వాత ఉప్పు తక్కువ అనిపిస్తే కొద్దిగా ఉప్పు కలిపేసి ఇలాంటి గాజు సీసాలోకో లేకపోతే ఒక ఇగో ఇలాంటి జాడీలోకో పెట్టుకుని మూత కట్టేస్తే చక్కగా. అయితే దీనివల్ల ప్రయోజనం ఏమిటి అని అనుకుంటున్నారండి. బాలింతరాలకి పెడతారండి. రెండోది, జ్వరం వచ్చిన తర్వాత పచ్చం పెట్టిన తర్వాత ఇలాంటి నెయ్యి చక్కగా ఒక ముద్దలోకి నెయ్యి వేసుకుని ఇంత అన్నాన్ని తినమనమని మిగతాది లఘువుగా పెడుతూ ఉంటారు. అందులో టైఫాయిడ్ వచ్చిన వాళ్ళకి ఇది వేసే మజ్జిగ చుక్క వేసే పెడతారండి. అంతటి ప్రయోజనం కలిగి, అంటే ఇన్ని రోగాలు తగ్గుతాయి, అన్ని రోగాలు తగ్గుతాయి అనేది నాకు తెలియదు కానండి, బాలింతరాలకు అయితే మాత్రం 6 మాసాలు దాటిన పచ్చడి పెడతారు. ఎందుకంటే అండి దాంట్లో ఉండేటువంటిది బాలింతరాలకు ఎంతో ఉపయోగకరమైనటువంటిది అనమాట. అలాగే పెద్ద మనిషి అయిన వాళ్ళకి కూడా పెడితే చాలా చాలా మంచిది. పొట్టకు సంబంధించిన రోగాలు ఏవి కూడా రానివ్వదనమాట అండి. ఇది ఏడాదైనా కూడా నల్లగా వచ్చిందని పడేసుకోవద్దండి, ఇంకా ఎక్కువ రోగ నిరోధక శక్తిని పెంచేటువంటి గుణాన్ని కలిగిస్తుంది అనమాట. నేను చెప్పింది అర్థమైంది కదండి. ఇప్పుడు దీన్ని ముక్కలు కోసేది, రసం తీసేది తర్వాత చూపిస్తాను. ఇదిగోనండి ఒక కాయ ఉంచాను మీకు ముక్కలు కోయడానికి. ఇలా ముచికను కోసేసుకోవాలండి. ఒక కాయని కొంచెం అదే కిందకి ఇదవుతే కనుక కోసేసి ఇలా రసాన్ని తీసి ఉంచుకున్నానండి. రసం తక్కువ అయితే ఏమీ లేదండి, గట్టిగా ఉంటుంది ఊరగాయ. పూర్వకాలం అయితే అండి ఇలా రౌండ్గా ఇలాగే తీసుకుంటూ వచ్చేవారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఇగో చూసారండి, ఇలాగ చక్రాల్లా వచ్చేస్తుంది. అయితే ఇలా చక్రాల్లా కోసుకున్నాక నేను కొంచెం కాయని ఇది కూడా రసానికి ఉంచేస్తా అండి. కొంచెం చక్క రసం ఉంటే బాగుంటుంది, ఇలా తీస్తాను. ఇది ముక్కల్ని ఇలాగా ఇలా కోసేసుకుని ఇందులో గింజలు మాత్రం తీసేస్తే చేదనేది ఉండదన్నమాట. అర్థమైంది కదా, గింజల్ని తీసేయాలి. 2 ఏళ్ళైనా ఇది పడేసుకోవద్దండి, ఎందుకంటే రోగ నిరోధక శక్తిని పెంచేటువంటి గుణం దీంట్లోనే ఉందండి. అయ్యో ఏడాది అయిపోయింది పాడైపోతుంది అంటే మనం సరైనంత ఉప్పును కనుక వేస్తే అస్సలు పాడవడం అనేది ఉండదన్నమాట అండి. మరి ఇది ముక్కల్లో గింజలు తీసేసి తర్వాత ఆ రసాన్ని కూడా తీసేసి కలిపేటప్పుడు చూపిస్తానండి. ఇదిగోండి ముక్కలు ఇలా చేసేసాను కదా, ఇందులో గింజలు అవి తీసాను. ఒకటి అర ఉన్నా పర్వాలేదు, ఎక్కువ గింజలు మాత్రం ఉండకూడదు. ఒకటి అర ఉన్నా పర్వాలేదు, ఎక్కువ గింజలు ఉంటే చేదొచ్చింది. అయితే ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు అనేది వేసానండి. వేసిన తర్వాత తడి అనేది తగలకూడదు. మీకు మళ్ళా కొలతను కూడా చూపిస్తున్నాను. ఇదిగో చూశారు కదండి, ఇలా 3 చెంచాలు వస్తుంది కారం. ఈ 3 చెంచాల కారాన్ని ఇలా అయితే ఇంకా ఉప్పును కూడా చూడండి, ఇలాగ 2 చెంచాలు ఉంటుంది. ఈ 2 చెంచాలు ఉప్పుని వేసేసాను. వేసేసిన తర్వాత శుభ్రంగా ఈ చెంచా పొడి చెంచా కాబట్టి దీంతో ఇలాగ అడుగు మీద కలిపేద్దాం. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఈ రసం అనేది ఉంది కదా, ఈ రసాన్ని కూడా ఇందులోకి ఒక గింజ ఉందండి, ఇలా తీసేసి ఈ రసాన్ని కూడా ఇలాగే ఇందులోకి వేసేద్దాం. ఇలా వేసేసిన తర్వాత కోసాలున్నా వేసేసుకోవచ్చు. శుభ్రంగా దీన్ని ఇలాగ కలిపేసేటు. ఇందులో ఆవాలు కానీ ఇంగు కానీ నూనె కానీ ఏమీ వెయ్యరండి, ఇంతే పచ్చడి. ఇది మాత్రము ఎంత మెడిసిన్ అంటే నాకు చెప్పడం అంతగా చేత కాదు కాబట్టి చెప్పలేకపోతున్నాను, అంత మెడిసినే. కానీ ఇది రాత్రి వేళ వేసుకోరండి, పగలే వేసుకోవాలి. ఇంకా నెయ్యిని మీకు చూపిస్తాను, బాలింతరాలకు అనేది ఎలా ఇవ్వాలి ఏమిటి అనేటువంటిది మీకు అవగాహన వస్తుందండి.
ఇవ్వండి చూడండి, ఇలా కాచుకున్న నెయ్యి ఉంటుంది కదండి. ఈ నెయ్యిని ఒక కప్పుడు అంటే ఇలాంటి ఒక కప్పుడు నెయ్యి ఇచ్చేవారు బాలింతరాలకి. నువ్వుల నూనె అంటే పప్పు నూనె అనేటువంటిది ఇంత కప్పుతోటి పప్పు నూనె ఇచ్చేవారు. ఇలాంటిది రోజు విడిచి రోజు నారదెబ్బకాయ కారపొడి, ఓ రోజు సొంటి పొడి ఇలా వేసి పెట్టేవారు. జ్వరం వచ్చిన వాళ్ళకు కూడా పచ్చాలు అలాంటివి బీరకాయ, ఆనపకాయ, పొట్లకాయ ఈ మూడింటిని ఎక్కువగా వాడేవారు. ఇప్పుడు మీకు ఈ పచ్చడి 3 రోజులు అయిపోయిన తర్వాత శుభ్రంగా కలిపేసుకుని కొద్దిగా ఇప్పుడైనా చూసుకోవచ్చండి. నేను ఇప్పుడే చూస్తున్నాను మీకు మళ్ళా చెప్పడం కోసమని. అన్నీ సరిపడ్డాయండి, బాగుంది. అయినా మూడో రోజున కూడా నేను చెప్పిన కొలతలు 3 కాయలది ఎలా చేశాను ఏమిటని మీకు అవగాహన వచ్చేసింది కాబట్టి దీన్ని బట్టి క్వాంటిటీ పెంచుకుంటూ వెళ్ళటమండి ఎక్కువ కాయలు అవుతాయి. తర్వాత ఇలాంటి జాడీలోకో అదే గాజు సీసాలోకో పెట్టేసుకుని భద్రపరచుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టద్దు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన పని కూడా లేదు. మరి మీరు నారదెబ్బకాయ అనేటువంటి దానిని తయారు చేసుకోవటం అనేది తెలిసింది కదండి, అదనమాట. మరి అందరూ కూడా ఈ నారదెబ్బకాయ పచ్చడిని తయారు చేసుకొని ఎలా వచ్చింది ఏమిటనేది కామెంట్స్లో తెలియజేసి అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వే జన సుఖినో భవంతు.